అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకునే పద్యం ఏనుగు లక్ష్మణ కవి మనకు అందించిన ఒక సుభాషితం. ఈ పద్యం మన నిత్య జీవితంలో మనం ఎదుర్కొనే ప్రతి పరిస్థితిని, అలాగే మనం పొందే ప్రతి ఆశ్రయాన్ని, మనం చేసే ప్రతి స్నేహాన్ని, వీటన్నిటినీ కూడా ఒక్కసారి తరచి చూసుకోవాల్సిన అవసరం ఉంది అని తెలియజేసే పద్యం. పద్యం ఏమిటంటే, నీరము తప్తలోహమున నిల్చి అనామకమైన సించునా నీరమే ముత్యమట్లు నళినీదళ సంస్థితమై తనర్చునా నీరమే శుక్తిలోబడి మణిత్వముగాంచు సమంచిత ప్రభన్ పౌరుష వృత్తులిట్లధము మధ్యము నుత్తము గొల్చువారికిన్. ఇది పద్యం. పద్యం యొక్క వివరణ వినే ముందు మీరు గనక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ మనకి ఒక మంచి ఉదాహరణతో మనం జీవితంలో ఒక ప్రయత్నం చేస్తే ఎలాంటి ప్రయత్నం చేయాలి, ఒక మనిషిని ఆశ్రయిస్తే ఎలాంటి మనిషిని మనం ఆశ్రయించాలి, స్నేహం చేస్తే ఎలాంటి వారితో స్నేహం చేయాలి, ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుంటే ఆ లక్ష్యం ఎలాంటిదై ఉండాలి అని అన్ని రకాలుగాను సరిపోయేలాగా ఒక మంచి ఉదాహరణని మనకు అందిస్తున్నారు. నీరము, నీరము అంటే నీరు. నీటి చుక్క వేడివేడిగా ఉన్నటువంటి ఒక లోహం మీద పడితే తప్తలోహమున, నీరము తప్తలోహమున, నీటి బిందువు బాగా కాల్చి ఉన్నటువంటి ఒక లోహం మీద పడితే ఏమవుతుంది అంటే అది అక్కడ నిలిచి ఏమవుతుంది, అనామకమై నశించు. అనామకము అంటే దానికి ఇంకా అప్పటితో ఉనికి ఉండదు, పోతుంది. దాని నామము ఉండదు, దాని రూపము ఉండదు. అనామకమై నశించును. ఆ నీరమే, అదే నీటి బిందువు గనక ఒక తామరాకు మీద పడితే అది ఎలా ఉంటుంది అంటే ముత్యమట్లు, ముత్యంలాగా, కడిగిన ముత్యం అంటారు చూడండి, అలా ఒక ముత్యంలాగా అక్కడ భాసిస్తూ ఉంటుంది. అదే నీటి బిందువు ఒక శుక్తిలో పడి, శుక్తి అంటే ఆల్చిప్ప, ఒక ఆల్చిప్పలో కనుక పడితే అది నిజంగా ముత్యమయ్యి ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. అలాగే తాను కూడా మంచి గౌరవాన్ని పొందుతుంది. నీటి బిందువు ఒకటే నీటి బిందువు, నీటి బిందువులో ఎలాంటి మార్పు లేదు. నీటి బిందువు చాలా నిర్మలమైన నీటి బిందువు. అలాగే మనం కూడా మన ప్రయత్నం కావచ్చు, మన స్నేహం కావచ్చు, మనం ఆశ్రయించేటువంటి వ్యక్తులు కావచ్చు, మన లక్ష్యం కావచ్చు, ఏదైనా సరే అది ఎలా ఉండాలి అంటే అది మనల్ని శాశ్వతంగా స్థిరపడేలాగా, ఒక మంచి కీర్తిని సంపాదించేలాగా, ఒక గౌరవాన్ని తెచ్చిపెట్టేదిలా ఉండాలి.
ఉదాహరణకి మనం స్నేహమే తీసుకుందాం. మనం ఒక నీచులైన వారితో స్నేహం చేస్తే, అధములైన వారితో స్నేహం చేస్తే ఎలా ఉంటుంది అంటే, ఎలా అయితే వేడి వేడి లోహం మీద నీటి బిందువు పడితే దానికి నామరూపాలు లేకుండా పోతాయో, అలాగే మనము గనక ఒక అధముణ్ణి ఆశ్రయించుకుని ఉంటే, అలాంటి వారితో స్నేహం చేస్తే మనము కూడా అలాగే చూడబడతాము సమాజం చేత. అందువల్ల మనకి కూడా ఎలాంటి ఉన్నతి ఉండదు. పైగా దానికి తోడు మనకి కూడా అలాంటి అపప్రథే ఉంటుంది. నామరూపాలు లేకుండా నాశనం అయిపోతాము. అంటే దాని అర్థం మన జీవితంలో ఎలాంటి ఎదుగుదల లేకపోగా మనమే కోరి అనేక సమస్యల్ని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. అదే కాస్త మధ్యములైన వాళ్లతో, అంటే అధములు కాకుండా నీచులు కాకుండా కాస్త మధ్యములైన వాళ్లతో గనక మనం స్నేహం చేస్తేట ముత్యమట్లు నళినీదళ సంస్థితమై తనర్చు, తామరాకు మీద నీటి బొట్టులాగా. అంటే మనకి నష్టమేమీ జరగదు, కానీ అంత అద్భుతమైనటువంటి మంచి కూడా ఏమీ జరగదు. తామరాకు మీద నీటి బొట్టు అన్నది అది క్షణికము, క్షణకాలికము, చాలా తాత్కాలికమైనది. అంటే మనం ఆశ్రయించిన వాళ్ళు కానీ, మనం స్నేహం చేస్తూ ఉన్న వాళ్ళు కానీ కాస్త మధ్యములైతే గనక అలాంటి వాళ్ళను మనం ఆశ్రయించుకుని ఉంటే, వారితో ఉంటే మనకు పొందేటువంటి గౌరవం కానీ, మనకు వచ్చేటువంటి ఉన్నతి కానీ తాత్కాలికమైనది, క్షణికమైనది మాత్రమే అవుతుంది. అందువల్ల దానిని కూడా మనం విడిచిపెట్టాలి. అలాంటి వారి స్నేహాన్ని కూడా విడిచిపెట్టాలి, అలాంటి వారి ఆశ్రయాన్ని కూడా విడిచిపెట్టాలి. మరి ఏం చేయాలి అని అంటే, ఉత్తములైనటువంటి వాళ్ళని ఆశ్రయించుకుని ఉంటే, ఉత్తములైన వారితో స్నేహం చేస్తే అప్పుడు నిజంగా ఆలుచిప్పలో పడినటువంటి నీటి బిందువు ముత్యంగా మారినట్టుగా ఒక శాశ్వతమైనటువంటి ఉన్నతిని, కీర్తిని, గౌరవాన్ని మనం పొందుతాము. ఒకే నీటి బిందువు అంటే అన్ని చోట్ల ఉండేది మనమే మనమే కానీ మనము ఎవరితో ఉంటున్నాము, మనము ఎవరిని ఆశ్రయించుకుని ఉన్నాము, మనం చేసే ప్రయత్నం ఎలాంటిది. ఏదైనా ఒక పనిని సాధించాలి అంటే ప్రయత్నం తప్పనిసరి. ఆ ప్రయత్నం ఎలాంటి ప్రయత్నం అయి ఉండాలి? ఏదో అడ్డదారుల్లో తొక్కేసి మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకుందాము అని అనుకుంటే అది అనామకమై నశించు. ఎలాంటి ఊరు పేరు లేకుండా నాశనం అయిపోవడమే కాకుండా మనకి ఎదురు సమస్యల్ని తెచ్చిపెడుతుంది. ఏదో మధ్య మార్గంగా ఆ చేద్దాంలే చూద్దాంలే అని ఒక మామూలు ప్రయత్నాన్ని గనక చేస్తే ఒక తాత్కాలికమైన ప్రయోజనాన్ని పొందే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనం గనక ఉత్తమమైన ప్రయత్నం చేస్తే, దృఢ సంకల్పంతో, చిత్తశుద్ధితో, త్రికరణ శుద్ధిగా మనం గనక ప్రయత్నం చేస్తే దానివల్ల మనం పొందేటువంటి ఫలితం ఎలా ఉంటుంది అంటే శాశ్వతమై ఉంటుంది. ఇది ఈ పద్యం మనకి నేర్పుతూ ఉన్నటువంటి నీతి.
నిత్య జీవితంలో మనం ఎప్పుడూ కూడా ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుంటే అది ఎలాంటి లక్ష్యము? అధమమైన లక్ష్యమా, లేదా తాత్కాలికమైన ప్రయోజనాన్ని ఇచ్చే లక్ష్యమా, లేదా శాశ్వతమైనటువంటి ప్రయోజనాన్ని ఇచ్చే లక్ష్యమా? అలాగే మనం ఒకరిని ఆశ్రయించాలి అని అనుకుంటే, ఒకరి దగ్గర ఉండాలి అని అనుకుంటే, వీరితో మనం ఉంటే ఏమిటి, మనం ఉన్నతిని పొందుతామా, లేకపోతే ఉన్న స్థితి నుండి ఇంకా మనం క్రిందకి వెళ్ళిపోతామా? ఇలాంటి ఆలోచనలన్నీ చేసి మాత్రమే ఒక ప్రయత్నమైనా చెయ్యాలి, ఒక ఆశ్రయాన్నైనా పొందాలి, ఒక స్నేహాన్నైనా చెయ్యాలి, ఒక లక్ష్యాన్నైనా ఏర్పరచుకోవాలి అని ఈ ఒక్క ఉదాహరణతో మనకి చెప్పినటువంటి మంచి ఉపదేశం. అయితే ఇది కేవలం పౌరుష వృత్తులిట్లధము మధ్యము నుత్తము గొల్చువారికిన్ అని ఆఖరి పాదంలో ఉత్తముల్ని ఆశ్రయించుకుంటే ఇలా ఉంటుంది, మధ్యముల్ని ఆశ్రయిస్తే ఇలా ఉంటుంది, అధములను ఆశ్రయిస్తే ఇలా ఉంటుంది అని వ్యక్తులకి ఆపాదించి చెప్పారు. కానీ వాస్తవానికి ఇది మనం ప్రతి పరిస్థితికి కూడా అన్వయం చేసుకుని చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఇది జీవితానికి ఒక మంచి మార్గదర్శి ఈ పద్యం మాత్రం. నిర్మలమైన నీటి బిందువే అంటే అన్ని చోట్ల మనం నిర్మలంగానే ఉంటాం, మన ప్రయత్నం నిర్మలంగానే ఉంటుంది. కానీ అది దేనితో కూడి ఉంది అని అన్నది ఫలితాన్ని ప్రభావితం చేస్తుంది అనే విషయం ఈ పద్యం మనకి సూచన చేస్తుంది. పద్యం మరొకసారి. నీరము తప్తలోహమున నిల్చి అనామకమైన సించునా నీరమే ముత్యమట్లు నళినీదళ సంస్థితమై తనర్చునా నీరమే శుక్తిలోబడి మణిత్వముగాంచు సమంచిత ప్రభన్ పౌరుష వృత్తులిట్లధము మధ్యము నుత్తము గొల్చువారికిన్. పద్యం కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.